ఓకే.
ఈరోజు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థి, నా పేరు గోసాల దేవి. కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేసాను. మళ్ళా రెండోసారి పోతాను. ప్రజల్లో నేను కష్టపడే కష్టాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకు ప్రజలకు ద్రోహం చేయకుండా నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను. ఎందుకంటే మా షర్మిలమ్మ షర్మిలారెడ్డి వచ్చినాక మాకు మంచి వాయిస్ వచ్చినది, ప్రజల్లో మంచి పేరు వచ్చింది. అంటే కాంగ్రెస్ అంటే అప్పుడు తెలియకన్నా ఉన్న వాళ్ళకి అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు గుర్తింపు అయింది. మేము కాంగ్రెస్కే ఓటేస్తాము, బీజేపీ ప్రతి ఒక్కరికి వేసినా ముగ్గురికి వేసినా కూడా బీజేపీకి వెళ్ళిపోతుంది ఓటని ప్రతి ఒక్కరు వాయిస్ బాగుండదు. ముందు ముందు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు వాళ్ళతో కూడా మాట్లాడాము, వాళ్ళతో కూడా మంచి వాయిస్ తీసుకున్నాము. ఇంకా సర్పంచ్లు కలిశాను, మాజీ సర్పంచ్లు కలిశాను కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళతో కూడా మాట్లాడాము. ప్రజలు లేకపోతే మంచి పేరు వచ్చింది, కాంగ్రెస్కు మంచి వాయిస్ ఉన్నది. మేము రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్కే ఓటు ఇచ్చామని ప్రతి ప్రతి మనిషి దగ్గర మంచి పేరు వాయిస్ వస్తున్నదని.
నేడు రైల్వే కోడూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గోశాల దేవి గారికి రాహుల్ గాంధీ గారు మళ్ళీ అవకాశం కల్పించడము, మొత్తం అన్నమయ్య జిల్లాలు విభజించిన తర్వాత, ఉమ్మడి జిల్లాలు విభజించిన తర్వాత రైల్వే కోడూరుకు ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఏకైక అన్నమయ్య జిల్లాలోని ఏకైక ఎస్సీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా ఈసారి కూడా గోశాల దేవికి ఇవ్వడము శుభ సందర్భము. మరియు ఈ సందర్భంగా ప్రజలందరికీ కోరుకోవడం ఏమంటే, ఈ యొక్క అవకాశము ఎవరైతే ఎస్సీ కాన్స్టిట్యున్సీ రాజ్యాంగం మీకు ఇచ్చిందో ఈ అవకాశాన్ని ప్రజలందరూ, ఇక్కడ ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని తమ ఓటును అమ్ముకోకుండా, ఎవరైతే పెట్టి లేకపోయినా కూడా వచ్చే కాలంలో ఈ యొక్క ప్రజలకు మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాము. ఈ ప్రజల్ని ముందుకు తీసుకెళ్లి సామాజికంగా, ఆర్థికంగా, ఈ యొక్క విద్యాపరంగా అన్నిటికీ మేము ముందుండి ఈ యొక్క ఆ రైల్వే కోడూరు అభి ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తామని ఈ యొక్క దైవసాక్షిగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈసారి జాగ్రత్తగా మీ ఓటును అమ్ముకోకూడదని, న్యాయబద్ధంగా ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు. ఈరోజు శుభదినం. ఎందుకనగా ఈరోజు రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వేయడం జరిగినది. గోసాల దేవి గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగినది. ఈ రైల్వే కోడూరు ప్రజలు ప్రతి ఒక్కరూ ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ సర్పంచులు కూడా మేము పోయి మద్దతు కోరడం జరిగినది. ఖచ్చితంగా మీకు అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీని రైల్వే కోడూరులో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఎస్సీ, బీసీ మైనార్టీలు ఖచ్చితంగా హామీ ఇవ్వడం కూడా జరిగినది. ఖచ్చితంగా రైల్వే కోడూరులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోసాల దేవి గారికి ఒక్కసారి అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా రైల్వే కోడూరు అభివృద్ధి ఏదో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అభివృద్ధి చేసి చూపిస్తామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతున్నాం.
నా పేరు గోసాలదేవి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని.
నా పేరు గోసాలదేవి, కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థి. నా పేరు గోసాలదేవి.